హాయ్ అండి. కొబ్బరన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. కొబ్బరి నుంచి కొబ్బరి పాలు ఎలా తీయాలనేది ఒక వీడియో అప్లోడ్ చేశాను. కొబ్బరి పాలు తీసేటప్పుడు మనం అందులో 2-3 స్పూన్లు ధనియాలు కనుక వేసుకుంటే కొబ్బరి అన్నం కమ్మగా వస్తుంది. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ అనేది తక్కువే పడుతుందండి కొబ్బరి అన్నానికి, చూసుకుని వేసుకోవాలి. తర్వాత అందులో యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం ఇంకా కారం అనేది యాడ్ చేయమండి. కారం అనేది గ్రీన్ చిల్లీ నుంచి, ఆ స్పైసెస్ నుంచే వస్తుంది. మీరు తినే కారం తగ్గట్టు వేసుకోవడమే. తర్వాత ఆనియన్ కూడా మరి ఎక్కువ వేసుకోకూడదు. ఒక వన్ ఆనియన్ అయితే సరిపోతుంది. ఎక్కువ ఆనియన్ వేసుకున్న తీపి వచ్చేస్తుంది. ఆల్రెడీ కొబ్బరి పాలు కూడా తీయగా ఉంటాయి కాబట్టి ఒక ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయాక జీడిపప్పు, ఈ నానబెట్టిన జీడిపప్పు పలుకులు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొబ్బరి పాలు వచ్చి నేను ఒక గ్లాస్ సింగిల్ పాలిష్ రైస్కి 2.5 నుంచి 3 గ్లాసులు కొబ్బరి పాలు పడుతుందండి. అదే నార్మల్ రైస్ అయితే 2 గ్లాసులు, బిర్యానీ రైస్ అయితే గ్లాసున్నర. కొబ్బరి పాలు హీట్ అయ్యాక కొంచెం సాల్ట్ వేసి ఈ సింగిల్ పాలిష్ రైస్ తీసుకోవాలండి. నేనైతే 2 గంటల పైన నానబెట్టాను. నార్మల్ రైస్ అయితే అరగంట నానబెడితే సరిపోతుంది. కొంచెం పాలు హీట్ అయ్యాక ఈ రైస్ అందులో వేసేసి కలిపి కొంచెం సాల్ట్ మనం చూసుకుని తక్కువైతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని మూత పెట్టేసి హైలో పెట్టాలండి. హైలో 5 మినిట్స్ పెడితే మనకు ఒక పొంగు వస్తుంది. తర్వాత మళ్ళీ సిమ్లోనే పెట్టేయాలి కొబ్బరి అన్నం అయ్యే వరకు. ఇంకా ఫ్లేమ్ అయితే పెంచక్కర్లొద్దు. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని కలిపేసి సిమ్లో పెట్టేసుకుంటే మన కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఈ కొబ్బరి అన్నం అయితే నాన్ వెజిటేరియన్స్ అయితే చికెను మటన్ కాంబినేషన్లో బాగుంటుంది. వెజిటేరియన్స్కి అయితే పన్నీరు, పొటాటో, ఏమీ లేకపోతే ఉత్త పెరుగు చట్నీ కాంబినేషన్ కూడా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి కొబ్బరి అన్నం. మీకు మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.